తలకాయ వలగొట్టుకోవడానికి ఏ రాయి అయితే ఏంది? గతంలో బీఆర్ఎస్ను వదిలిపెట్టి బీజేపీలకు పోయిన చాలామంది లీడర్ల మానసిక స్థితి ఇదేనేమో అనిపిస్తుంది. ఇప్పుడు 2023 ఎలక్షన్ల తర్వాత ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది అనుకొని బీఆర్ఎస్ను వదిలేసి బీజేపీలోకి వెళ్ళిన చాలామంది లీడర్లు ఇప్పుడు గర్వాపసి అంటున్నారు. ఆరూరి రమేష్ వర్ధన్నపేట ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచి మూడోసారి 2023లో పార్టీ అధికారంలోకి కోల్పోగానే ఇమీడియట్గా బీజేపీలోకి జంప్ అయ్యిండు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆయనకు ఏ లోటు రాలేదు. పార్టీలో చేరంగానే వరంగల్ ఎంపీ టికెట్ ఇచ్చింది బీజేపీ, అంటే మంచి ప్రిఫరెన్సే. అయినా కూడా ఏమైందో ఏమో తెలియదు కానీ 2-3 రోజుల కిందట బీజేపీకి రాజీనామా చేసి మళ్ళీ బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. ఇక గులాబీ జెండాకి మేము కూలోళ్ళం కాదు, గులాబీ జెండాకి మేము ఓనర్లం. ఇది 4-5 ఏళ్ల కిందట etela rajender మాట. ఈ మాట వల్లనే ఒక విధంగా ఆయన పార్టీలోంచి బయటికి వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాంటి ఈటల ఇప్పుడు మళ్ళా మాకు బాస్ కేసీఆరే అంటున్నాడు.
నాకు మీ బాస్ది గుర్తుకొచ్చింది. వాళ్ళ బాస్ అంటే మా బాస్ కూడా కాదు, కేసీఆర్ గారు.
ఎందుకు ఇంత పరస్పర విరుద్ధమైన మాటలు వస్తున్నాయి? ఈటల కూడా గర్వాపసి అవుదాం అనుకుంటున్నాడా? ఈటల కూడా తలవల కొట్టుకోవడానికి ఏ రాయి అయితే ఏంది, అది బీఆర్ఎస్ అయితే ఏంది, బీజేపీ అయితే ఏంది అన్న ఆలోచనలో ఉన్నాడా? ఎందుకంటే గతంలో బీఆర్ఎస్లో ఆల్మోస్ట్ ఈటలది సెకండ్ ప్లేస్. అంటే కీలక నేతలు కేసీఆర్ తర్వాత కేటీఆర్, హరీష్ రావు ఆ స్థాయిలో నిర్ణయాలు తీసుకోగలిగిన వ్యక్తి ఇంకొక వ్యక్తి ఎవరన్నా ఉంటే అది ఈటల మాత్రమే, కేసీఆర్ కుటుంబం నుంచి కాకుండా. అట్లాంటి పొజిషన్ని కూడా ఈటల వదులుకోవాల్సి వచ్చింది. అంతెందుకు 2018 అసెంబ్లీ ఎలక్షన్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కూడా ఈటలకు మంచి పొజిషనే ఉంది బీఆర్ఎస్ పార్టీలో. కానీ ఆ తర్వాత ఏమైందేమో తెలియదు, సడన్గా కేసీఆర్కి ఈటలకి గ్యాప్ పెరుక్కుంటూ వచ్చింది. వన్ ఫైన్ డే కొద్దిమంది ఎమ్మెల్యేలు, కరీంనగర్కి చెందిన కొద్దిమంది ఎమ్మెల్యేలని ఈటల వెంట పెట్టుకొని కేసీఆర్ దగ్గరికి పోతే ప్రగతి భవన్ గేట్ లోపలికి కూడా రానివ్వలేదు. దీంతో ఇద్దరి మధ్య ఏదో జరుగుతుంది అనే విషయం కొంచెం కొంచెంగా స్ప్రెడ్ అవడం స్టార్ట్ అయింది. ఆ తర్వాతనే ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది ఈటల. అంటే గులాబీ జెండాలకు మేము కూలోళ్ళం కాదు, మేము ఓనర్లం, ఇట్లాంటి మాటల వల్ల గ్యాప్ ఇంకా మరింత పెరిగిపోయింది. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ వన్ ఫైన్ డే ఈటల్ని బలవంతంగా పార్టీలో నుంచి బయటికి పంపించేసారు. బయటికి చెప్తున్న రీజన్ మాత్రం మేడ్చల్ దగ్గర దేవరయాంజాల్లో అసైన్డ్ భూములను ఈటల అన్యాయంగా కొనుగోలు చేసిండు, దానివల్ల ఈటల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించిన లోపలుండే కారణం మాత్రం ఖచ్చితంగా మరోటి అయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అసైన్డ్ భూముల్ని ఒక మంత్రి ఆక్రమించుకుండు అని చెప్పేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసే అంత సీనే లేదు, ఏ పార్టీలో లేదు, బీఆర్ఎస్లో కాదు, కాంగ్రెస్లో కాదు, బీజేపీలో కాదు, ఎక్కడా లేదు. మీరు ఎంత కావాలంటే అంత దోసుకోండి, పార్టీకి పనికొస్తే చాలన్న కోణంలో ఉన్నారు. ఇంకో విషయం, ఆ దేవరయాంజాల భూములు కూడా ఎవరూ కంప్లైంట్ చేయలేదు. కంప్లైంట్ చేసిన తర్వాత 1 or 2 డేస్లోనే ఈటల మీద ఈ చర్యలన్నీ జరిగిపోయినాయి. అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది, ఎందుకు ఈటలకు కేసీఆర్కి గ్యాప్ వచ్చింది అన్న విషయం మాత్రం ఈటల రాజేందర్కి కేసీఆర్కి తప్ప మరొక వ్యక్తికి తెలిసే అవకాశం కూడా లేకపోవచ్చు. కానీ మర్రి చెట్టు కింద ఇంకో చెట్టు ఎదగడానికి అవకాశం ఉండదు. ఈ నేపథ్యంలోనే ఈటల కూడా బీఆర్ఎస్ నుంచి బయటికి రాగానే ఓకేలే పోతే పోనీ, ఇంకో పార్టీ ఉంది మనకి ఇక్కడ, బీజేపీ ఉంది, బీజేపీలో జాయిన్ అయితే అప్పటికే బీజేపీలో పరిస్థితి ఎట్లా ఉందంటే నాయకత్వాలు ఏమి, బండి సంజయ్, కిషన్ రెడ్డి లాంటి ఒకరిద్దరున్నా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపించే నేతలు కాదు. వాళ్ళ జిల్లాల్లో వాళ్ళ ప్రాంతాల్లో మహా అయితే వాళ్ళ పక్క జిల్లాలో కొంతవరకు ప్రభావం చూపించే నేతలే వీళ్ళంతా. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈటల ఒక ఉద్యమకారుడు, తెలంగాణ వ్యాప్తంగా ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. అంతేకాదు తెలంగాణలో అతిపెద్ద బీసీ కులమైన ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ నేపథ్యంలోనే ఈటల బీజేపీలో చేరితే అటు ఈటలకి ప్రయోజనకరంగా ఉంటుంది, అట్లాగే ఇటు బీజేపీకి ప్రయోజనకరంగా ఉంటుంది. పార్టీలో పెద్దగా నాయకత్వాలు ఏమి ఉన్న పార్టీకి ఈటల పెద్ద దిక్కుగా కావచ్చు అని చెప్పి ఈటల భావించుండు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు మాత్రం పూర్తిగా డిఫరెంట్గా ఉన్నాయి. దిగితే కానీ లోతు తెలవదన్నట్టు ఆ పార్టీలో చేరినాకనే ఆయనకు అసలు ముచ్చట్లన్నీ బయటపడ్డాయి. బీజేపీలో ఒకలంటే ఒకరికి పడదు, ఒకరు తూర్పు అంటే ఒకరు పడమట అంటారు, ఒకరు ఉత్తరం అంటే ఇంకొకరు దక్షిణం అంటారు. గతంలో ఒక 3-4 నెలల కింద మోడీ కూడా ఈ బీజేపీ ఎంపీల విషయంలో చాలా సీరియస్ అయ్యిందని చెప్పి వార్తలు వచ్చినాయి. తెలంగాణ బీజేపీలో పరిస్థితి ఏంటంటే బీజేపీని గెలిపిద్దాం అని చూసేటోళ్ళకంటే కేసీఆర్ అధికారంలోకి రావద్దు అని కోరుకునేటోళ్ళు ఒక వర్గం ఉన్నారు. వీళ్ళకి ఎవరున్నా పర్లేదు, గద్దె మీద revanth reddy ఉన్నా పర్లేదు, ఇంకెవరున్నా పర్లేదు, కేసీఆర్ లేకుంటే చాలు వీళ్ళకి. ఇది ఒక వర్గం. ఇంకో వర్గం ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీ గద్దె మీద ఉండొద్దు, ఇక ఎవరున్నా పర్లేదు అంటే ఒక వర్గం కేసీఆర్కి వ్యతిరేకం, ఒక వర్గం కాంగ్రెస్కి వ్యతిరేకం, అంతే తప్ప బీజేపీని గద్దె మీదకి తీసుకొచ్చే ఆలోచన మాత్రం ఎవరికీ లేదు. ఈ విషయం గమనించే మోడీ రీసెంట్గా ఎంపీలందరికీ తలంటిండు అని చెప్పి వార్తలు వచ్చినాయి. అంతేకాదు ఈటల హుజూరాబాద్లో బీజేపీ క్యాండిడేట్గా పోటీ చేసి ఓడిపోవడానికి కూడా బీజేపీలో ఉన్న ఒక కీలక నేతే అన్న అనుమానంలో ఈటల ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ బీజేపీలో ఉంటే ఇంకో కుంపటి పెట్టుకోవాలి ఈయన ప్రత్యేకంగా పెట్టుకున్నా అక్కడ ఈయననేం ఆదరించి అందలం ఎక్కించే పరిస్థితి కూడా కనపడట్లేదు. అట్లాగే ఒక లక్ష్మణ్ ఇట్లాంటి సీనియర్ నేతలందరినీ కాదని ఈ తెలంగాణ బీజేపీ అధ్యక్ష పీఠం మీద ఈటల్ని కూర్చోబెట్టడమో, నిజంగానే బీజేపీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రిని చేయడమో లాంటి పరిస్థితులు ఈటలకి సమీప భవిష్యత్తులో కనిపిస్తలేదు. అందుకే ఈటల గర్వాపసీకి ప్రయత్నిస్తున్నాడా? కనీసం బీఆర్ఎస్లో ఉంటే సెకండ్ ప్లేస్ అన్న ఆనందమైనా ఉండేది. ఇప్పుడు బీజేపీలోకి వస్తే అటు లేదు ఇటు లేదు, ఒక సాధారణ ఎంపీగా మిగిలిపోవాల్సి వస్తుంది. దీనికోసం ఈటల బీజేపీలో ఉండాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్లో ఉన్న ఈవెన్ మినిస్టర్గా ఉన్నాడు, ఇక్కడ కేవలం ఒక ఎంపీ మాత్రమే. కనీసం 2024 తర్వాత ఏర్పడిన బీజేపీ ప్రభుత్వంలో ఈటలకు ఒక మినిస్ట్రీ వస్తుందేమో అని చాలామంది అనుకున్నారు, కానీ అది కూడా అడియాశ అయిపోయింది. సో ఈ నేపథ్యంలోనే ఈ ఒక్క ఎంపీ పదవి కోసం బీజేపీలో ఉంటేంది బీఆర్ఎస్లో ఉంటేంది అనే ఆలోచనకు etela rajender వచ్చిండా అని అనిపిస్తుంది. నిజంగానే etela rajender మళ్ళీ బీఆర్ఎస్ గూటికి చేరే అవకాశం ఉందా ఒక ఆరూరి రమేష్ లాగా? మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి విశ్లేషణల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.